పవిత్ర శ్రావణమాసం చివరి సోమవారం కావడంతో పట్టణంలోని ప్రధాన ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ముఖ్యంగా శివాలయాల్లో భక్తుల తాకిడి పెరిగింది.
ఇక్కడ మహారుద్రాభిషేకము అలాగే పోలాల అమావాస్య సందర్భంగా భక్తులు తరలివచ్చారు. ఆ స్వామివారికి పూజలు పునస్కారం చేస్తూ ఏకబిల్వాలు పెట్టు ఆ నందీశ్వరునికి పోలాల అమావాస్య ఆ శంకరునికి నంది భావనం కాబట్టి ఆ స్వామివారికి కూడా నందీశ్వరునికి అలంకరణలు చేసి వేలు పత్రి పువ్వులు పెట్టించి ఆ స్వామి ఆ నందీశ్వరుని కూడా అలంకరణ చేస్తున్నారు. స్వామి ఈరోజు 4 సోమవారం ఈ శ్రావణ మాసం ఎంత పవిత్రమైన మాసము, ఇది శ్రేష్టమైన మాసం కాబట్టి భక్తులు 4 గంటల నుంచి ఉదయం నుండి ఇక్కడ క్యూ పద్ధతిలో తరలి వస్తున్నారు. అందుకే భక్తులు చాలా సుఖ సంతోషంగా వస్తున్నారు. అందుకే భక్తులు చాలా సుఖ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతి నామస్మరణం చేస్తున్నాం. ఈ రోజు చాలా పవిత్రమైన మాసము, అలాగే అమావాస్య కూడా వచ్చినట్లయితే తెలిపినట్టు చేస్తున్నాం కాబట్టి ఈ పోలాల అమావాస్య సోమవారం ఎప్పుడు రాలేదు కాబట్టి ఇది తొలిసారి కాబట్టి పోలాల అమావాస్య మహాపవిత్రమైన మాసం కాబట్టి శివుని వంటి నంది వాహనం కూడా చాలా పవిత్రమైనది కాబట్టి రైతులు కూడా ఆ నందీశ్వరునికి పూజ చేస్తారు.
ఈరోజు పోలాల అమావాస్య మరియు సోమవారం కలిసి రావడం వల్ల అందరికీ చాలా మంచి రోజు. శివుని యొక్క ఆశీర్వాదాలు, అదేవిధంగా గోమాతల యొక్క ఆశీర్వాదాలు ఆదిలాబాద్ ప్రజలందరిపైన ఉండాలని చెప్పేసి, అదేవిధంగా డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి జ్వరాలు ఇవన్నిటినీ ఆ భగవంతుడు తొలగించి అందరికీ అష్టైశ్వర్యాలు, ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి ఆదిలాబాద్ ప్రజల అందరి తరపున తెలియజేస్తూ మరోమారు ఆదిలాబాద్ ప్రజలందరికీ పోలాల.